జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వామి, Datta Shakthi Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు అందరూ అడుగుతున్నటువంటి విషయం, చాలామంది ఆపోహలో ఉన్నటువంటి విషయం, కలియుగాంతం ఎప్పుడు, కలియుగము ఎప్పుడు అంతమవుతుంది అనేటువంటి అంశాన్ని చాలామంది యూట్యూబ్లో రకరకాలుగా చెప్తున్నారు. కానీ దీనికి శాస్త్రమైనటువంటి ఆధారం ఉందా లేదా అనేటువంటి ఒక అంశాన్ని మనం ఇక్కడ చర్చించుకుందాం. ఇక్కడ ముఖ్యంగా మొట్టమొదటిది, మనకు మొత్తం 4 యుగములు. అందులో మొట్టమొదటిది కృతయుగము, దాన్నే సత్యయుగం అని కూడా అంటారు. ఇది 17,28,000 సంవత్సరాలు ఉండేది. అది ధర్మస్థితి, అంటే ధర్మము 4 పాదముల పైన 100% ధర్మ ఆచారంగా ఉండేటువంటి రోజులన్నమాట. సత్యము ధర్మము పాటించేవారు, ఆయుర్దాయము ఎక్కువగా ఉండేది, దేవతలు భూమిపైన సంచరించేవారు, యోగము జ్ఞానము ప్రధానమైనవి, ఎలాంటి పాపము అనేటువంటిది లేదు. ఇది కృతయుగము, సత్యయుగము, దేవతల యుగం అని కూడా అంటారు. మరి తర్వాత వచ్చినటువంటిది త్రేతాయుగము. త్రేతాయుగము 12,96,000 సంవత్సరాలు. ఇది 75% మాత్రమే ధర్మస్థితి కలిగి ఉన్నది. అంటే 3 పాదాలు ధర్మం, ఒక పాదం అధర్మం అనేది ఉండేది అనమాట. యజ్ఞాలు, ధార్మిక కార్యకలాపాలు ప్రాముఖ్యం పొందింది. శ్రీరాముడు అవతరించినటువంటి యుగము, ధర్మం కొంత తగ్గింది. మరి ద్వాపర యుగం 8,64,000 సంవత్సరాలు. ఇది 50% మాత్రమే ధర్మాన్ని కలిగి ఉన్నటువంటిది. 2 పాదాలు ధర్మము, 2 పాదాలు అధర్మంగా నడిచినటువంటి కాలము. యుద్ధాలు, అసత్యము, యుద్ధాలు ప్రారంభమైనవి, అసత్యము ప్రారంభమైంది. శ్రీకృష్ణుడు అవతరించినటువంటి యుగము, మహాభారతము జరిగినటువంటి సమయము. అదేవిధంగా కలియుగం, కలియుగము 4,32,000 సంవత్సరాలు. అంటే మరి ఇప్పటి వరకు కలియుగము అంతం అంతం అంటారు అందరూ. కలియుగం అసలు ఎంత గడిచింది అంటే 5,127 సంవత్సరాలు మాత్రమే గడిచింది. 5,127 సంవత్సరాలు. మనకున్నది కలియుగము యొక్క సమయము 4,32,000 సంవత్సరాలు. మనం 1 లక్ష సంవత్సరం కూడా కాలే, 10,000 సంవత్సరాలు కూడా కాలేదు. కానీ కలియుగంలో ధర్మం అనేది 25% మాత్రమే. 25% ఉన్నటువంటి ధర్మం, ఒక పాదం మీద ధర్మం ఉన్నది కనుక, అసత్యము అధర్మం అనేది ఎక్కువ ఉన్నది కనుక, జనులంతా కూడా అష్ట కష్టాలు పొందేటువంటి అవకాశం ఉంది. సత్యం అనేది లేదు కనుక. మరి అసత్యము పాపము అధికము, భక్తి మాత్రమే మార్గము ఈ యొక్క కలియుగములో. కల్కి అవతారము చివరిలో అవతరిస్తాడు, మనుషుల ఆయుర్దాయం తగ్గిపోతుంది. మరి ఇక్కడ మనం ఒకటి గమనించవలసింది ఏంటంటే, సత్యము అనేటువంటిది ఎప్పుడైతే, ధర్మం అనేది ఎప్పుడైతే తగ్గుతుందో ఆయుర్దాయం తగ్గుతుంది, అవస్థలు పెరుగుతున్నాయి. మరి ఈ కలియుగాంతం ఎప్పుడు అసలు? ఇంకా చాలా ఉంది. కానీ 4,32,000 సంవత్సరాలకు ఇంకా చాలా దూరం ఉంది, ఇంకా లక్షల సంవత్సరాలు ఉంది. కానీ ఎట్లుంటుందయ్యా? ఇవి భూకంపాలు కావచ్చు, ప్రళయాలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, అగ్ని వర్షాలు కావచ్చు, రైలు ప్రమాదాలు కావచ్చు, విమాన ప్రమాదాలు కావచ్చు, ఒక దేశం మీద ఇంకో దేశం వారు దండయాత్రలు చేయడం కావచ్చు. ఆల్రెడీ ఇప్పుడు చాలా దేశాలలో యుద్ధం జరుగుతుంది. ఎందుకు అంత అధర్మము? ఈ అధర్మం వలన అశాంతి, అశాంతి వలన ఇలాంటి సమస్యలు జరుగుతున్నాయి. కానీ సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ అనేటువంటిది అలవర్చుకోవాలి. ఈ కలియుగములో భగవంతుని నామాన్ని మాత్రమే స్మరించడం వలన మాత్రమే ఈ కష్టాలు దూరమై సద్గతులు పొందేటువంటి అవకాశం ఉంది అని చెప్పి శాస్త్రవచనం. కనుక అందరూ కూడా భగవంతుని యొక్క ఆరాధన ప్రతి ఇంట కూడా మీకు తోచిన విధంగా, అయ్యో మాకు పూజలు రావు, మంత్రాలు రావు అవి అని అవసరం లేదు. నీకు వచ్చిన విధంగా రామ, కృష్ణ, పరంధామ, అమ్మ ఏదో చదువుకో. శివ, దేవి, భవానీ, కాళీ, ఇలా ఎన్నో దేవతలు ఉన్నారు మనకు. ఏ ఒక్క పదమైనా పర్వాలేదు, అందులో ఆ శక్తి ఉంది కనుక అందరూ కూడా భగవద్బంధువులుగా మారండి, భగవంతుని యొక్క ప్రీతిని పొందండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందండి, భగవంతుని పట్ల ప్రీతిని ఏర్పరచుకోండి అని చెప్పి తెలియజేస్తూ, ధర్మం పట్ల, సత్యం పట్ల జాగ్రత్తగా ఉండి సత్య ధర్మాలను, శాంతి ప్రేమను అలవర్చుకోవాల్సింది తెలియజేస్తూ, జై గురుదత్త, జై కాళీ.